అండి, ఎల్లుల్లిపాయలు ఒలవడం ఎంత ఈజీనా చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ కిచెన్ టిప్ అయితే మీ ముందు తీసుకొచ్చేసేదండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే బ్రహ్మాండమైన kitchen tips అని చెప్పుకోవచ్చండి. అన్నీ కూడా న్యూ టిప్సే, ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటాయండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎన్నో సంవత్సరాలతో పిగ్మెంటేషన్తో బాధపడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్స్ కానీ మీరు పాటిస్తే తప్పకుండా పిగ్మెంటేషన్ మచ్చలు అనేవి పోతాయండి. ఎన్నెన్నో ట్రీట్మెంట్స్ చేయించుకుంటూ ఉంటారు, ఎందుకంటే మచ్చలు పోవటానికి ఎన్నో ట్రిక్స్ ట్రై చేసి ఉంటారు, కానీ ఎటువంటి లాభం లేకపోవచ్చు. ఒక్కసారి ఈ ట్రిక్ని ట్రై చేసి చూసారంటే చక్కగా వర్క్ అవుతుందండి. ఫస్ట్ స్టెప్లో ఈ విధంగా గోరువెచ్చని వాటర్లో ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలాగ డిప్ చేసేసి ఆ వాటర్లో ఇలాగా ఆ వాటర్లో డిప్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ను ఇలాగ ఫేస్ పైన, అంటే గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ఇలాగ ఆ క్లాత్ పెట్టి ఫేస్ అంతా కూడా చక్కగా క్లీన్ చేసేసుకోవాలండి. అది ఫస్ట్ స్టెప్ అనమాట. ఇంకా సెకండ్ స్టెప్ వచ్చేసి మనం ఆ కాటన్ క్లాత్ కొంచెం డిప్ చేసేసి ఫేస్ పైన క్లీన్ చేసుకున్నాం కదండి, ఆ తేమ అనేది ఆరిపోయిన తర్వాత ఒక టమాటో తీసుకోవాలండి. టమాటాని ఈ విధంగా సగానికి కట్ చేసేసుకొని దీనిపైన కొంచెం పంచదార తీసుకోవాలండి. ఇలా పంచదార తీసుకొని ఫేస్ పైన ఇలా అప్లై చేయడం వల్ల, ఇలా స్క్రబ్ చేయడం వల్ల మనకి ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, ఇలా మనకి పీరియడ్స్లో ఎక్కువగా మొటిమలు వస్తూ ఉంటాయి కదండి. మొటిమలు తగ్గిన తర్వాత మచ్చలు కూడా పడిపోతూ ఉంటాయి. ఆ మచ్చలు కూడా పోవటానికి చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా టమాటా పైన కొంచెం పంచదార వేసేసుకొని ఇలా ఫేస్ పైన స్క్రబ్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ విధంగా స్క్రబ్ చేసి నైట్ పడుకునే ముందు ఈ విధంగా స్క్రబ్ చేసేసి చక్కగా ఉదయం మార్నింగ్ ఎటువంటి సోప్తో లేకుండా మామూలు వాటర్తో ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. వారంలో ఒక 3-4 టైమ్స్ ఇలా చేస్తూ ఉన్నామనుకోండి, పిగ్మెంటేషన్ మచ్చలు చక్కగా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. ఎన్నెన్నో మెడిసిన్స్ కానీ ఆయింట్మెంట్స్ కానీ యూజ్ చేయకుండా ఒక్కసారి ఈ ట్రిక్ని ట్రై చేసి చూసారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. 100% రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా చక్కగా బాగా ఫేస్కి అప్లై అవుతుంది కాబట్టి పిగ్మెంటేషన్ మచ్చలు ఉన్నా, ముఖం పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, కళ్ళ కింద ఏర్పడినటువంటి నల్లగా బ్లాక్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ అన్నీ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. 1 వీక్కి 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ మీకు ఎప్పుడు వీలు ఉంటే అప్పుడు ఈ విధంగా 3-4 టైమ్స్ అయినా చేసుకోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగ తేనెలో ఇలా ఒక చిన్న బెల్లం ముక్క వేసామనుకోండి, టేస్టీగా ఉంటుంది, ఎక్కువ రోజులు ఫ్రెష్గా కూడా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా బయట పెట్టుకున్నా కూడా ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది, తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టిప్ నెంబర్ 4, దోసకాయలు మనం మామూలుగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేస్తూ ఉంటాం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని. అట్లా కాకుండా ఇలా ఒక పేపర్ తీసుకొని దోసకాయని ఈ విధంగా రోల్ చేసేసి ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టినా కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. దోసకాయకి ఈ విధంగా తేమ ఏర్పడినా కూడా న్యూస్ పేపర్ తేమను అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి దోసకాయ పాడవకుండా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో బల్లులు కానీ బొద్దింకలతో చాలా విసుగుపోతూ ఉంటాం కదండి, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. ఈ చిన్న ట్రిక్ ద్వారా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. దీన్ని రామబాణం అంటారండి, లక్ష్మణ రేఖ అని కూడా అంటారు. ఇది 20 రూపీస్ ఉంటుందండి, మనకి సరుకుల కొట్టులో అయితే దొరుకుతుంది. సో ఈ విధంగా ఇలా 20 రూపీసేనండి. చక్కగా నైట్ టైంలో ఈ విధంగా గీత గీసినట్లుగా గీస్తే చాలండి, వీటి ఘాటు స్మెల్కి చీమలు చనిపోతాయి, అలానే బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ప్రతిరోజు టీ కానీ కాఫీ తాగి అలవాటు ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి. ఎక్కువగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కాఫీ కానీ టీ కానీ మానేస్తారు కదండి. కాఫీ తాగిన అలవాట్లో మనం కాఫీ తాగాలనిపిస్తూ ఉంటుంది. కాఫీ తాగిన ఫ్లేవరే రావాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇలా కప్పులో కాఫీ పౌడర్ వేసుకొని గోరువెచ్చని వాటర్ అందులో పోసుకొని ఇలా రోజు తాగుతూ ఉంటే చక్కగా కాఫీ తాగినటువంటి ఫ్లేవర్ అనేది వస్తుంది. మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. టీ కాఫీ మానేసినా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బియ్యం పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఏదైనా ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ తీసుకొని దానిలో ఇలా 4-5 మిరియాలు, 4 లవంగాలు, అలానే ఒక బిర్యానీ ఆకు పెట్టేసుకొని ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకొని రైస్లో పెట్టుకున్నామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి రైస్
పురుగు రాకుండా పాడైపోకుండా ఉంటాయండి. కరివేపాకు, వేపాకు, పచ్చి వేపాకు, పచ్చి కరివేపాకు రెండు మిక్సింగ్ చేసుకొని ఇలా రైస్లో పెట్టుకున్నా కూడా పురుగు రాకుండా పాడైపోకుండా ఉంటాయండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయండి? నచ్చితే తప్పకుండా చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూస్ఫుల్గా ఉంటుందండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎల్లుల్లిపాయలు వలవాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలిచేసుకోవచ్చు. ఇలాగా మనం ఎల్లుల్లిపాయలు ఒలిచేటప్పుడు నెయిల్స్తో ఒలుస్తూ ఉంటాం కదా, చాలా పెయిన్స్ అనేది వచ్చేస్తూ ఉంటాయి. అలా నెయిల్స్తో కాకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. టీ స్ట్రైనర్ తీసుకొని ఇలా గట్టిగా ఎల్లుల్లిపాయని రఫ్ చేసామంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని ఎల్లుల్లిపాయలైనా ఈజీగా ఒలుచుకోవచ్చు. సో మరి టిప్ నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.